ఎలీషా రాజుదేవు మాట చెప్పాడు, రాజా భయపడొద్దు, ఇలాంటి కరువు కాలంలో మన దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు, మన దేవుడు మనతో ఉన్నాడు, భయపడొద్దు, దేవుడు ఏదో ఒక మార్గం తెరిచి తన కార్యం చేస్తాడు అని చెప్పాడు. ఇదిగో సేవకునిగా దేవుడు చెబుతున్న మాట చెబుతున్నాను, అది దేవుడు చేయాలనుకుంటుంది, దేవుడు నెరవేర్చబోతుంది, మన మధ్యలో మనం చూడబోతున్నాం. అదేమిటంటే రేపు ఈ వేళ కల్లా మానిక పిండే, సన్నని పిండే రూపాయికి 2 మానికలు ఎవలు రూపాయికి అమ్మబడతాయి రాజా అన్నాడు. ఈ మాట విన్న రాజు ఆశ్చర్యపడ్డాడు. ఏదో ఒక విధంగా నా ప్రజలు బ్రతకటం కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఈ కరువు పోవాలి అని రాజు దైవజనుడు చెప్పిన మాట మౌనంగా అంగీకరించాడు. కానీ రాజు ఎవరి చేతి మీదైతే ఆనుకున్నాడో ఆయన అంటాడు, లేదో రేపు ఇంత బిడ్డలను వంట చేసుకుని తినే ఈ కరువు దినాల్లో రూపాయి ఒక్కింటికి సన్నని పిండే, రూపాయి ఒక్కింటికి 2 మానికలు ఎవ్వలు అమ్మబట్టం ఇది అసాధ్యం. దేవుడు ఒకవేళ ఆకాశపు కిటికీలు తెరిచినను ఇలాంటిది జరగదు అన్నాడు ఆయన. అప్పుడు దైవజనుడు చెప్పాడు, నేను చెప్పలేదు, ఇది జరుగుద్దని దేవుడు చెప్పాడు, దేవుడు జరిగించబోతున్నాడు, దేవుడు చేసే మాటకు పనికి నువ్వు ఆటంకంగా ఉండొద్దు అని చెప్పి, రేపు ఈ వేళకు జరుగుద్ది, కానీ నువ్వు చూస్తావు కానీ తినవు, ఇది జరుగుద్ది అని చెప్పి దైవజనుడు చెప్పాడు. ఎందుకంటే మన మాట అయితే జరగకపోవచ్చు, మీ మాట అయితే జరగకపోవచ్చు, కానీ దేవుని మాట తప్పనిసరిగా నెరవేరుస్తాడు. ఆయనకు అసాధ్యమైంది లేదు అన్నదే వాస్తవం. కనుక దైవజనుడు చెప్పాడు, దేవుడు చెప్పిన మాట అది, నువ్వు నమ్మలేదు కనుక, నువ్వు మాటకు విధేయత చూపలేదు కనుక రేపు జరుగుద్ది, నువ్వు చూస్తావు కానీ తినవు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి దేవుడు మహా అద్భుతం చేశాడు. ఆమేన్. ఎంత గొప్ప అద్భుతం అంటే చుట్టూ ఉన్న సిరియన్లకి దేవుడు గుర్రాల శబ్దం, రథాల శబ్దాన్ని దేవుడు వినిపింపచేశాడు. అప్పుడు వాళ్ళు భయపడి వారున్న ఆ పొయ్యి మీద వంట చేసుకునే వాళ్ళు వంట విడిచిపెట్టి, వారున్న పాత్రలన్నీ విడిచిపెట్టేసి, గాడిదలు వదిలేసి, ఎద్దులు వదిలేసి వారు పారిపోయారు.
ఆ దేశంలో నలుగురు కుష్ఠరోగులు ఒక ఆలోచనకు వచ్చారు. మనం పట్టణంలో ఉన్న కరువుకి ఎలాగో చనిపోతున్నాం కదా, మనమేదో శత్రువుల దగ్గరికి వెళ్దాం. అయ్యా మేము కుష్ఠరోగులం, పట్టణానికి వెళ్ళే పరిస్థితి మాకు లేదు, కాబట్టి మేము ఆకలితో ఉన్నాం అయ్యా, మాకు ఏదైనా పెట్టమని అడుగుదామని వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఎవరూ లేరు. కనుక వీళ్ళు వెళ్ళారు, చక్కగా వంట చేసి సిద్ధంగా ఉన్నాయి, వెళ్ళి శుభ్రంగా తిన్నారు. ఆ నలుగురు తిన్నారు, వాళ్ళకి కావలసినంత మట్టుకు తెచ్చుకున్నారు. చూశారు, ఎక్కడా కనపట్ల. అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చారు. నేటి దినం ఏ దినం? దైవజనుడు చెప్పాడు, దేవుడు చెప్పిన మాట ప్రకటించాడు, మనం అందరం విన్నాం. ఆ రాజు ఆనుకున్న వ్యక్తి అయితే వెళ్ళలేదు, కానీ అందరికీ దైవుడు చేయబో కార్యాన్ని గూర్చి మనం విన్నాం. ఏమిటంటే నేటి దినము శుభవర్తమానము గల దినము. ఆమేన్. ఆ దినాన్ని గుర్తు చేసుకున్నారు. వాళ్ళు వెళ్ళారు, శుభ్రంగా తిన్నారు, తెచ్చుకోవాలని మాత్రం తెచ్చుకున్నారు, దోచుకోవాలన్నంత మాత్రం తెచ్చుకున్నారు, దాచుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏం గుర్తొచ్చింది? నేటి దినము మామూలు దినం కాదు, ప్రతిరోజు జరిగినట్టు జరిగే రోజు కాదు. ఇప్పటి వరకు మన కరువు దినాలే, ఇప్పటి వరకు భయంకరమైన వేదన అనుభవించాం, కానీ ఇప్పుడు ఇది మామూలు దినం కాదు. ఈ దినానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి దినం అంటే శుభవర్తమానము కలిగిన దినం. ఆమేన్. శుభవర్తమానం కలిగిన దినం కనుక మనం మౌనంగా ఇక్కడే ఉన్నాం అనుకో, ఇది మంచిది కాదు. మనం చేయునది మంచిది కాదు, మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు, మనం చేసింది మంచిది కాదు, మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు. ఈ సమాచారాన్ని రాజు దగ్గరకు తీసుకెళ్ళాలి. ఆమేన్. వాళ్ళు వచ్చిన ఆలోచన అండి. దేవుడు అద్భుతం చేశాడు, దేవుడు తన గొప్ప కార్యం చేశాడు, దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చాడు. అర్థమైపోయింది. ఆ నలుగురు బయలుదేరి ఆ రాత్రియే దేవుడు ఏం చేశాడో, అక్కడ ఏం జరిగిందో, వారు ఏమై ఉన్నారో, వాళ్ళు ఎలాగా ఆహారం తిన్నారో, వాళ్ళు ఎలాగా దోచుకున్నారో, వాళ్ళు చేయగలిగింది ఏం చేసుకున్నారో అవన్నీ రాజు దగ్గరికి వెళ్ళి చెప్పారు. రాజా, సిరియన్లు ఎవ్వరూ లేరయ్యా, మేము అక్కడికి వెళ్ళాం, ఆ గుడారాలు చూసాం, తిన్నాం, వచ్చాం, జరిగింది చెప్పారు. రాజు భటులను పంపించాడు. వాళ్ళు వచ్చారు, చూశారు, అంతా వెతికారు, ఎక్కడ ఎవరూ లేరు.
ఏం జరిగింది? దేవుడు చేశాడు. ఆమేన్. ఏం జరిగిందో అక్కడ ఎవరికి తెలియదు. దేవుడు ఎలా భయపెట్టాడో తెలియదు. శత్రువు ఎలాగ వెళ్ళిపోయారో తెలియదు. వాళ్ళందరూ ఏమైపోయారో తెలియదు. దేవుడే వారి కార్యం చేశాడు. ఆమేన్. ఎందుకంటే కొన్ని లక్షల మంది వాళ్ళ సైన్యము తినడం కోసము కొన్ని సంవత్సరాలకు సరిపడా ఆహారం తెచ్చుకొని నిల్వ చేసుకున్నారు. అదంతా దేవుడు తన ప్రజలకు ఇచ్చాడు. ఆమేన్. అంత కరువులో దేవుడు అన్న మాట నెరవేర్చాడు. ఆమేన్. తెల్లారింది, రూపాయి ఒక్కింటికి సన్నని పిండి, 2 మానికలు ఎవ్వలు అమ్మబడుతున్నాయి. అదంతా దేవుడు రాజుగారు ఎవరికి అప్పగించాడంటే, దేవుడు ఆకాశ కిటికీలు తెరిచినా ఇలాంటిది జరగదన్నాడే, ఆయన చేతికే అప్పగించాడు. అప్పగించి నువ్వే అమ్మన్నాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు అమ్మటంలో జనాల తొక్కుళ్ళో తొక్కటం వల్ల మరణించాడు. చూశాడు కానీ తినలా. సరేండి, చూశాడు కానీ తాను అనుభవించలేకపోయాడు. ఎందుకంటే నేటి దినము శుభవర్తమానము గల దినము. దేవుడు శుభవర్తమానము కలిగిన దినము. మనం సంతోషించాలి, దేవుని మాట నమ్మాలి, దైవ చిత్తాన్ని మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. కనుక నేటి దినము శుభవర్తమానము గల దినము అని నమ్మారు. దేవుడు ఆ కార్యాన్ని వాళ్ళ జీవితంలో నెరవేర్చాడు. మన జీవితంలో కూడా ప్రతి దినము ఏదో ఒక నెల సంవత్సరానికి ఒకసారి బర్త్డే చేసుకోవటం కాదు, మనకు రోజు బర్త్డేనే. ఎందుకని తెల్లారింది అంటే దేవుడు మన జీవితంలో ఒక దినం ఇచ్చాడంటే ఈ దినము శుభవర్తమానము గల దినం. ఆమేన్. ఈ శుభవర్తమానము గల దినము శుభం కలగాలి. దేవుడు చేయబోతున్నాడు, దేవుడు నడిపించబోతున్నాడు, దేవుడు కాపాడబోతున్నాడు, దేవుడు తన అద్భుతాలు చేయబోతున్నాడు. ఆమేన్. అయితే మనము నేటి దినమును గ్రహించాలి. నేటి దినము నిన్నటి దినము వంటిది కాదు, గత కాలం వంటిది కాదు. ఈరోజు మరి ఒక దినం. అందుకే ఇశ్రాయేలుకు ఒక మాట చెప్పారు, మీరు బయలుదేరి వచ్చిన దేశం వంటిది కాదు. మీరు వెళ్ళబోయే దేశం, మీరు అడుగు పెట్టబోయే దేశం మీరు వచ్చిన దేశం వంటిది కాదు. ఇదే దేశము కొండలు లోయలు కలిగిన దేశము, మీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము. ఆమేన్. వర్షము దాని కాలాల్లో కురిచేది, చక్కని పంటలు పండించేది, శ్రేష్టమైన దేశము దేవుడు తన బిడ్డలకి ఇచ్చాడు. ఆమేన్. మన జీవితంలో కూడా నేటి దినము శుభవర్తమానము గల దినముగా దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక, మనల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును పరిశుద్ధుడును కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. అయ్యా, మీరు మమ్మలను ప్రేమించి మీకు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప రక్షణ బట్టి వందనాలు. మా జీవితంలో మరి యొక్క దినాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమంతా మీ రెక్కల చోటును భద్రపరచండి. మా చుట్టూ, మా గృహాల చుట్టూ మీ కంచి వేయండి. నేటి దినము శుభవర్తమానము గల దినము అని సెలవిచ్చారు. ప్రతి దినము మీరు మాకు ఇచ్చే ఆ శుభవర్తమానాన్ని పొందినట్లు మమ్మల్ని సిద్ధపరచమని, మమ్మల్ని దీవించమని, మమ్మల్ని ఆశీర్వదించమని, మమ్మల్ని మీకు ప్రతిష్ఠించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఈ ఉదయకాల ప్రార్థనలు ఏకీవించిన మా ప్రియులందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.